శనివారం రోజు నాష్టా అంటే అమ్మ సెలవు రోజు తినడం కదా, సూపర్గా తినాలి. ఏమంటారా? ఇటు చూడండి అక్కో అన్నో. ఇదిగో ఒక 2 గుడ్లుని 4 ముక్కలు చేసి పైన మిరియాల పొడి జల్లి, అబ్బో సమ్మగా ఉందిలే. బాగా ఉడకబెట్టిన కోడిగుడ్లు. ఏడు చూసారనుకో గార్లిక్ బ్రెడ్, ఏమంటారు దాన్ని, జింజర్ బ్రెడ్, గార్లిక్ బ్రెడ్. అబ్బా బ్రెడ్ ముక్కలు. ఈ పక్కన ఇది మయోనైజ్ అనుకుంటే మీరు తప్పు, ఎందుకంటే ఇది తెల్లగడ్డ పేస్టు. ఇక్కడ ఉంది చూసారా, వీగన్ తెల్లగడ్డ క్లాసిక్ పేస్టు. అబ్బో దాంట్లో కొద్దిగా క్రీమ్గా కొద్దిగా కారం కారంగా తగిలిచ్చి ఆహా అట్టా బ్రెడ్ తింటే సూపరు. పిల్లకాయలు అద్భుతంగా తింటారు, అంతే కదమ్మా. సూపర్ బ్రేక్ఫాస్ట్, హెల్దీ బ్రేక్ఫాస్ట్. అమ్మో దాంతో పాటు నాకైతే ఒక లైట్ టీ సెగలు కొడతా ఉన్నా, లైట్ టీ. శనివారం పొద్దున్నే మొదలు పెట్టేసాం సూపర్గా. ఇంకా మధ్యాహ్నం కలుద్దాం మంచి ఫుడ్ తోటి.